మగవాళ్లతో పోటీ పడుతూ డప్పు కళాకారుల విన్యాసాలు మనం చూస్తూ ఉన్నాం. పేరిణి లాస్యం మనదైన నాట్య శైలి కళాకారుల్ని అభినందిస్తూ స్వయం సహాయ సంఘాల స్టాల్స్ అన్ని సందర్శించిన ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు వేదికపైకి వస్తున్నారు. అదిగో గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసిన 1,00,000 మంది తల్లుల ఇది ఒక అద్భుత మహిళా మహోత్సవం.
మహాలక్ష్ములందరూ మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్న క్షణం. మహాలక్ష్మి స్వశక్తి మహిళా సదస్సుకి లక్ష గుండెలు ఆహ్వానం పలుకుతున్నాయి ఆనందోత్సాహాలతో.
ఇది మహిళా ఉత్సవం. ఇది మహిళా ఉత్సవం, తెలంగాణ మహిళా మహోత్సవం. అదిగో ముఖ్యమంత్రి గారు మీ దగ్గరికి వస్తున్నారు హలో చెప్పేందుకు. మనకు తెలుసు గౌరవనీయులైన ముఖ్యమంత్రి, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, గౌరవనీయులైన ఈ గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారు.
స్వాగతం, స్వాగతం.
మనకు తెలుసు ప్రతి వ్యక్తికి ప్లాట్ఫామ్ కల్పించాలన్న ఉద్దేశంతో ప్లాట్ఫామ్ పైకి దగ్గర దాకా నడుచుకుంటూ వస్తున్నారు ముఖ్యమంత్రి.
Technicians, can you play the song, please?
వేదిక పైన వేంచేసి ఉన్న ఆనరబుల్ స్పీకర్ గారికి, ఆనరబుల్ మినిస్టర్స్, గౌరవనీయులైన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, జూపల్లి కృష్ణారావు గారు, దామోదర్ రాజనరసింహ గారు, ఆనరబుల్ అడ్వైజర్స్ వేం నరేందర్ రెడ్డి గారు, మొహమ్మద్ అలీ షబీర్ గారు, శ్రీ హరితార వేణుగోపాలరావు గారు, మల్లు రవి గారు, ఇంకా ఎందరో ఆనరబుల్ ఎంపీస్, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్, ప్రజాప్రతినిధులు, ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు, ఇంకా ఎందరో పెద్దలు అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి ఉత్సవ సందర్భంగా స్వాగతం పలుకుతోంది. తెలంగాణ నలుమూలల నుంచి, పలు గ్రామాల నుంచి వేంచేసిన మీరు
Please play the song.
అమ్మా, మీరు చెయ్యి ఊపితే నిశ్శబ్దంగా ఉంటుంది, చేతులు కలిపి చప్పట్లు కొడితే గట్టిగా శబ్దం వస్తుంది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ వెనుక ఉన్న వాళ్ళు కూడా స్వయం సహాయ సంఘాల్లో తెలంగాణ
మహాలక్ష్ములు చెప్తున్న స్వాగతం, మహాలక్ష్ములు చేస్తున్నటువంటి ఆనందోత్సాహం మనం ఈ ప్రాంగణంలో చూస్తున్నాం.
ఇది తెలంగాణ మహోత్సవం, తెలంగాణ మహిళా ఉత్సవం, తెలంగాణ మహిళా మహోత్సవం, ఇది మహాలక్ష్మి ఉత్సవం. స్వశక్తి మహిళా సదస్సు తెలంగాణ చరిత్రలోనే మొదటిసారిగా 1,00,000 మంది మహిళల్ని ఏకత్రితం చేసిన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులకు, మహిళా శిశు సంక్షేమం, పంచాయతీరాజ్ స్వయం సహాయ సంఘాల మంత్రివర్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టండమ్మా. ముఖ్యమంత్రి గారికి ఎంతో ఉత్సాహంతో, ఆనందంతో, ఆత్మీయతతో స్వాగతం పలికిన మహిళలందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకి, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ మంత్రివర్యులందరికీ పుష్పగుచ్చాలతో స్వాగతం పలుకుతారు. I request Sandeep Kumar Sultania గారు, Principal Secretary Panchayat Raj, to welcome Honourable CM with bouquet.
Shri Sandeep Kumar Sultania గారు ముఖ్యమంత్రి గారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు. మనందరి గట్టిగా
యూనిఫామిటీ ఉండాలి, ఆర్ద్రతలో యూనిఫామిటీ ఉండాలి. Panchayat Raj and Rural Development Minister సంబంధిత శాఖ మంత్రులకు షఫీయుల్లా గారు పుష్పగుచ్చాన్ని ఇస్తారు.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి, నా తోటి అధికారులు, మీడియా మిత్రులు అందరికీ నా నమస్కారం. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. సమాజంలో సర్వాంగంగా మనం ఎన్నో మీటింగ్లు వెళ్తుంటాం, కానీ ఈ రోజు ప్రభుత్వం మన మహిళల కోసం, మన సాధికారత కోసం మహిళా శక్తి విధానం రూపొందించింది. ఈ విధానం విడుదల సందర్భంగా ఈ రోజు మనందరికీ నిజమైన మహిళా దినోత్సవం. మీ అందరికీ నా అభినందనలు, శుభాకాంక్షలు. మీకు అందరికీ తెలుసు, రాష్ట్రంలో గ్రామీణ పట్టణ ప్రాంతాల స్వయం సహాయక సంఘాల్లో 63 లక్షల మంది మహిళలు సభ్యులుగా ఉన్నారు. రోజుకు ఒక రూపాయి చొప్పున ప్రారంభించిన ఈ పొదుపు ఇప్పుడు 4,573 కోట్ల రూపాయలుగా పోగుపడింది.
పొదుపు అప్పుల స్థాయి నుండి వ్యాపారాలు, భారీ కొనుగోలు, కుటీర పరిశ్రమలే కాకుండా అనేక సామాజిక బాధ్యతలు నిర్వహిస్తూ రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాలు ఒక బలమైన వ్యవస్థగా ఎదిగాయి. ఈ నేపథ్యంలో మహిళలు కోటీశ్వరులుగా, పారిశ్రామికవేత్తలుగా, వాణిజ్య వ్యాపారవేత్తలుగా, సమాజంలో ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో తిరుగులేని శక్తులుగా తయారు చేయాలని ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే మహిళా శక్తి విధాన పథకాన్ని తీసుకొచ్చి మహిళాభ్యున్నతికి మరింత ఉన్నత స్థాయికి ఎదగడానికి దిశానిర్దేశం చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రివర్యులకు మీ అందరి తరఫున వినమ్ర కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కుటుంబం కోసం త్యాగం చేసే మహిళలు వెనకబడినట్టు కాదు, పురుషులు ముందు ఉండడం కోసం వారు వెనుక నడుస్తారు. అది ఒకప్పటి మాట. ఇక ఈరోజు ప్రభుత్వం మన మహిళా అభ్యున్నతికి ప్రకటించబోయే వరాల జల్లుతో మహిళలు ఇక మహారాణులే అనడంలో సందేహం లేదు. చివరిగా అందరికీ మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. జై హింద్.
గౌరవనీయులైన మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాంతికుమారి మేడం గారికి ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రం చారిత్రాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా 1,00,000 మంది మహిళలు ఒకే చోట ఏకత్రితమవడం యొక్క అద్భుతమైన రికార్డ్. ఇందుకు కారకులు, ప్రేరకులైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, సంబంధిత శాఖ అమాత్యులు, పెద్దలందరికీ అందరూ ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో ధన్యవాదపూర్వక జయ తెలియజేద్దాం తెలియజేస్తూ సశక్తి మహిళా సదస్సు మహాలక్ష్మి అంటే ఏమిటో వివరిస్తారు మా వ్యాఖ్యాత్రి భారతి.
మహాలక్ష్మి స్వశక్తి ఈ సదస్సుకి సంబంధించి మహిళా శక్తి పాలసీ డాక్యుమెంట్ ని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆవిష్కరణ. స్వయం శక్తి సంఘాలను ఏర్పాటు చేసి ఈ రోజు ఈ వేదిక మీద పథకాన్ని మరి కాసేపట్లో ఆ వివరాల్ని కూడా మన ముఖ్యమంత్రి మాటల్లోనే వినాల్సిన క్షణం. ముందుగా పాలసీ డాక్యుమెంట్ ఆవిష్కరణ.
మనకు తెలుసు, రాణి రుద్రమ నుండి చాకలి ఐలమ్మ దాకా తెలంగాణ పరిణామ క్రమంలో చారిత్రక ఘట్టాల్లో మహిళల పాత్ర ఎంత గొప్పదో. ఊయలూపే చేతులే రాజ్యాన్ని పాలిస్తాయి అన్న నానుడి నిజం చేస్తూ ఒక గ్రామ వార్డు మెంబర్ సర్పంచ్ స్థాయి నుంచి జాతీయ స్థాయి దాకా ఎదిగిన మహిళా ఎందరో. అలాంటి మహిళల్లో స్వయం శక్తిని మరింత ప్రచోదితం చేసేదే మహిళా ఉన్నతి, తెలంగాణ ప్రగతి అంటున్న మహిళా శక్తిని ఆవిష్కరించిన సందర్భం ఇది. ఈ ఆవిష్కరణలో మీరంతా కూడా పాల్గొన్నారు కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి వేదిక మీద ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, స్పీకర్ గారు, గౌరవ మంత్రివర్యులు, ఆనరబుల్ ఎమ్మెల్యేస్ ఎందరో ఉన్నారు. ఈ ఆవిష్కరణలో పాల్గొంటున్న 1,00,000 మంది తల్లుల చేతులు అంటే 2 లక్షల చేతులు మోగితే ఎంత గొప్పగా ఉంటుందమ్మో ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ కరతాళ మంగళధ్వానాలుగా ఆశీస్సులుగా తెలంగాణ మహిళలందరికీ మంచి జరగాలని ఆశిద్దాం.
ఆ లోగో చూస్తున్నాం మనందరం. మహాలక్ష్మి స్వరూపం, సరస్వతి స్వరూపం, మహాశక్తి స్వరూపమైనటువంటి మహిళలందరి కోసం ఈ రోజు ప్రత్యేకమైనటువంటి పథకం లాంచ్ కాబోతోంది. ఆ పాలసీ డాక్యుమెంట్ లో అష్టభుజాలతోటి దుర్గాదేవి అవతారం మనకు కనిపిస్తోంది. మన శక్తిని మనకి గుర్తు చేస్తున్న ముఖ్యమంత్రి ఈ సందర్భంగా కృతజ్ఞతాపూర్వకంగా గట్టిగా చప్పట్లతోటి మన అభినందనలు తెలియజేసుకుందాం.
ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటమ్మా నీతో సాధ్యం కానిది అన్న పాటలాగా అన్నిట్లో ఆమె అయిన మహిళల్ని అభినందిస్తూ గౌరవనీయులైన అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రులు శ్రీమతి కొండా సురేఖ మేడం గారి అభినందన సందేశం.
సురేఖ గారిని మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు మహిళా శక్తి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ముఖ్యమంత్రి సోదరులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి స్పీకర్ గారికి, నా తోటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఇతర ప్రజాప్రతినిధులకు మరియు అధికారులకు, రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసినటువంటి నా అక్క చెల్లెళ్లకు, పత్రికా సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఒకప్పుడు మహిళ అంటే వంటింటి కుందేలు. మరి ఏదైనా చెయ్యాలి అంటే మరి చూసుకోవడం తప్పితే గడప దాటి బయటికి వచ్చినటువంటి సందర్భాలు లేవు. కానీ రాను రాను మారుతున్న సమాజంతో పాటు మరి మహిళల అవసరం కూడా కుటుంబంలో పెరిగింది. ఒక భర్త సంపాదిస్తే సరిపోదు, భర్తతో పాటుగా మహిళ కూడా సంపాదిస్తేనే కుటుంబం గడిచేటువంటి పరిస్థితికి వచ్చాము మనము. ఆ సమయంలో మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐకేపీ ప్రవేశపెట్టి మహిళా గ్రూప్లను ఏర్పాటు చేసి పావల వడ్డీ ఇచ్చి, అభయాసం ఇచ్చి, ఆ రోజు పెన్షన్స్ ఇచ్చి, మరి అందరికీ కూడా ఇండ్లు ఇచ్చి, మహిళల గౌరవాన్ని పెంచి, ఆ రోజు గ్యాస్ కూడా దీప పథకం ద్వారా ఇచ్చి, మరి మహిళల కంట్లో కన్నీళ్లు రాకూడదు. మహిళలు సంతోషంగా ఉన్నప్పుడే కుటుంబం సంతోషంగా ఉంటుంది, కుటుంబం సంతోషంగా ఉన్నప్పుడే మన సమాజం సంతోషంగా ఉంటుందని మరి ఇటువంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టినటువంటి మొదటి వ్యక్తి ఎవరంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి తెలంగాణ రావాలని తెలంగాణ కోసం పోరాటం చేసినప్పుడు మహిళలందరూ కూడా ఇళ్ల నుంచి బయటకు వచ్చి బోనాలు, బతుకమ్మలు,
మార్పు, ధర్నాలు, రాస్తారోకోలు అన్నింటిలో కూడా మగవాళ్ళతో సమానంగా తెలంగాణ పోరాటంలో భాగస్వాములు అయినారు. మీరందరూ కూడా మీ కొడుకులకు, మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయని, మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని, తెలంగాణ వస్తే మనమందరం కూడా సంతోషంగా ఉంటామని ఆనాడు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినటువంటి ఘనత కూడా సోనియా గాంధీ గారిని తెలియజేస్తా ఉన్నాను. మరి అంతకుముందు మనం రాజకీయాల్లో పోటీ చేసే వాళ్ళం కాదు. ఎప్పుడైతే రాజీవ్ గాంధీ గారు 33% రిజర్వేషన్ లోకల్ బాడీలో ప్రవేశపెట్టారో అప్పటి నుంచి మహిళలు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీ చైర్మన్గా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీగా ఈ రోజు కొనసాగుతున్నారు. అంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన 33% రిజర్వేషన్ దానికి చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు 100 రోజులు కూడా కాలేదు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి 6 గ్యారంటీలను అమలు చేసే దిశగా ప్రజాపాలనని ముందుకు తీసుకొచ్చి ఇప్పటికే 4-5 గ్యారంటీలను అమలు చేసి ఈ రోజు ప్రజల్లో మెప్పు పొంది ఇంతమంది లక్ష మంది మహిళలను ఇక్కడ ఒక్క దగ్గరికి చేర్చింది. అంటే ఈ రోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు హామీ ఇచ్చారు. ఆ హామీలను అమలు చేసే దిశగా వారి ప్రభుత్వాన్ని ముందుకు నడుపుతూ అక్కా చెల్లెలకు నిన్ను కూడా మంజూరు చేయడానికి స్టార్ట్ చేసిన విషయం కూడా.